అందరికీ నమస్కారం. జనసేన పార్టీ 14వ ఆవిర్భావ సభ ప్రాంగణంలో ఉన్నాం. కొద్దిసేపటి కిందటే నాదెండ్ల మనోహర్ గారు భూమి పూజ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. మనతో పాటు అరకు పార్లమెంటు ఇన్ఛార్జ్ గారు గంగులయ్య గారు మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఇక్కడ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి?
నమస్కారం అండి. నా పేరు గంగులయ్య, జనసేన పార్టీ అరకు పార్లమెంటు మరియు పాడేరు అసెంబ్లీ ఇన్ఛార్జిని. ఈరోజు జనసేన పార్టీ స్థాపించి 11 సంవత్సరాలు పూర్తయి 12 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ ఆవిర్భావ సభ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి సభ అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మరి 11 సంవత్సరాల పాటు మరి ఏ రకమైన అధికారం లేకుండా పార్టీని నడిపించుకుంటూ ప్రజల గొంతుకగా జనసేన గొంతుక ఉండి వస్తున్నటువంటి తరుణంలో మరి ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమై కూటమి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేసిన 8 సంవత్సరాలు 8 నెలలు అయిన తర్వాత జరుగుతున్నటువంటి ఈ యొక్క సభ అనేది ఖచ్చితంగా ప్రతిష్టాత్మకం అని చెప్పే దాంట్లో సందేహం లేదు. అంతేకాకుండా రాష్ట్ర ప్రజానీకంతో పాటు దేశ ప్రజానీకం కూడా ఈరోజు జనసేన వైపు చూస్తున్నటువంటి పరిస్థితుల్ని ఇది అద్దం పట్టే విధంగానే ఈ సభ ఉంటుందని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కారణం ఏంటంటే ఈరోజు దేశంలోనే ఒక కీ మోడల్ రోల్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎటువైపు అడుగులేసినా కూడా విజయాలే పరంపర కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా పనిచేసి ఆ లక్ష్యానికి నెరవేర్చినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు మరి కూటమిలో భాగస్వామైనటువంటి bjp పార్టీ ఇతర రాష్ట్రాల్లో పోటీ చేస్తే, సపోజ్ గుజరాత్ లాంటి రాష్ట్రంలో కావచ్చు, ఢిల్లీ లాంటి రాష్ట్రంలో కావచ్చు, అటువంటి రాష్ట్రాల్లో మరి ఎన్నికలు జరిగినప్పుడు ఆ రాష్ట్రాలకు కూడా ఈయన ఎక్కడైతే అడుగు పెట్టారో అక్కడ ప్రతి సందర్భంలో విజయమే మరి జరిగింది తప్పిస్తే అపజయం అనేది తెలియని పరిస్థితి మనం చూస్తూ వచ్చాం. ఆ రకంగా ఈరోజు సెంటర్ ఆఫ్ యాక్షన్గా దేశంలోనే మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని చెప్పేదాంట్లో ఎటువంటి సందేహం లేదు. దాంట్లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ సైతం ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక సునామీ అని చెప్పేసి చెప్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తా ఉన్నాం. ఆ రకమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నటువంటి ఈ టైంలో జరుగుతున్నటువంటి ఈ సభ అనేది ఖచ్చితంగా మరి ఎవరు అంచనాలకి దొరకని విధంగానే విజయం సాధిస్తుందని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దాంట్లో నాకు కూడాను మరి అరకు పార్లమెంట్ సమన్వయకర్తగాను, అదేవిధంగా ఇక్కడ ఈ ఆవిర్భావ సభకు సంబంధించినటువంటి సాంస్కృతిక విభాగానికి మరి బాధ్యతలు ఇచ్చి ఉన్నారు. కాబట్టి వచ్చేటటువంటి ప్రజానీకం లక్షలాది మంది తరలి వస్తారు. కాబట్టి వచ్చే ప్రజానీకం అందరికీ కూడా ఆనందం కలుగజేయడానికి, వాళ్ళకి ఉత్సవం కలుగజేయడానికి, వాళ్ళ ఉత్తేజాన్ని నింపడానికి, జనసేన యొక్క మరి భావజాలాన్ని తెలియజేయడానికి మా యొక్క సాంస్కృతిక విభాగం ద్వారా దానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా కూడా కన్ని విని ఎరగని రీతిలో మరి సభ ఉంటుందని ఈ సందర్భంగా చెప్పక తప్పదు.
అలాగే మార్చి 14వ తేదీన పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసం కోసం రాష్ట్ర ప్రజలు అలాగే దేశ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. దాని గురించి కూడా తెలియజేయండి.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే నిస్వార్థమైనటువంటి నాయకుడు, నిజాయితీపరుడైనటువంటి నాయకుడు, తనకున్నటువంటి ఆస్తుల్ని సైతం మరి ప్రజల కోసమే కేటాయించి, రాష్ట్రం కోసమే కేటాయించి ఈరోజు రాష్ట్రంలో విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేస్తున్న సమయంలో జరిగినటువంటి మార్పు, విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ప్రజలు ఆసక్తి కనబరచడం అనేది సహజం. ఆ ఆసక్తిలో భాగంగానే ఈరోజు ఒక రాష్ట్రంలోనే కాకుండా దేశం నలుమూలల నుండి కూడా పవన్ కళ్యాణ్ ఉపన్యాసం కోసం ఆతృతగా చూస్తున్న మాట అయితే వాస్తవం. దాంట్లో భాగంగా స్వచ్ఛందంగానే, అంటే జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు కూడా ఏ సభకైనా స్వచ్ఛందంగానే లక్షలాది మంది తరలి వస్తున్న పరిస్థితి ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు జరుగుతున్న సభ అనేది అధికార పార్టీలో భాగస్వామ్యమై ఉన్నాం కాబట్టి, ఇదో ప్రత్యేకతతో కూడుకున్నటువంటి సందర్భం కాబట్టి ప్రతిపక్ష పాత్ర పోషించేటప్పుడు అతని ఉపన్యాసం ఎలా ఉంది, అధికార పార్టీలో భాగస్వామ్యం అయినప్పుడు ఎలా ఉందనేది ప్రజలు అంచనా వేసుకోవడానికి ఆలోచన చేస్తున్న సమయం కాబట్టి ఈరోజు ఎంతో ఆసక్తిని రేకిస్తున్నటువంటి సభనే ఖచ్చితంగా చెప్పక తప్పదు.
అలాగే మార్చి 14వ తేదీన భారీగా యువత జనసమూహం మధ్య చేరుతున్నారు. వారికి సూచన సలహాలు ఏమైనా ఇస్తారు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే గతంలో 2014లో పార్టీ పెట్టినప్పుడు అభిమానులుగా సొక్కలు చించుకుంటూ అభిమానం ప్రదర్శించేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ 2014లో అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళు 2019లో నాయకులుగా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యారు. ఆ రకంగా పరిపక్వత చెందారు. ఆ పరిపక్వత చెందినటువంటి నాయకత్వం 2024 వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ పిలుపును అనుసరించి మరి రాష్ట్రంలో మార్పు తీసుకురావడానికి ప్రధాన భూమిక పోషించారు. కాబట్టి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి మరి కార్యక్రమాలు ఉంటుంది. ప్రజలందరికీ కూడా మరి క్రమశిక్షణ చేయడానికి జన సైనికులు ఖచ్చితంగా సైనికుల మాదిరిగానే వాలంటీర్ బాధ్యతలు తీసుకొని క్రమశిక్షణతో కూడుకున్న కార్యక్రమాలు చేస్తారన్నటువంటి విశ్వాసం ఈరోజు పార్టీ అధినేతకుంది, పార్టీ నాయకులకు ఉంది, ప్రజల్లో కూడా ఉంది. మేము కూడా ప్రత్యేకంగా కోరుకున్నది ఒకటి, జనసేన పార్టీ కేడర్ అంతా కూడా వాలంటీర్గా స్వచ్ఛందమైనటువంటి సేవా కార్యక్రమాలు ఎలాగైతే చేస్తా వస్తున్నామో ఆ రోజు కార్యక్రమాల్లో కూడా ఎక్కడ ఏ రకమైన ప్రమాదాలు జరగకుండా ప్రమాద నివారణకు కావాల్సిన చర్యలు చేపడుతూ మరి భద్రతకు కూడుకున్నటువంటి చర్యల్లో ప్రధాన భూమిక పోషించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి ప్రజలంతా కూడా ఆలోచన చేస్తున్నారు, జన సైనికులు ఆలోచన చేస్తున్నారని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ రకమైన క్రమశిక్షతోనే ప్రజలు వస్తారు, జన సైనికులు వస్తారు. అందులో ప్రధానంగా నిరుద్యోగులు అధిక సంఖ్యలో భాగస్వామ్య అవకాశం ఉన్నది. కారణం ఏంటంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో వైసీపీ విధ్వంస పాలనలో ఒక నోటిఫికేషన్ కానీ, ఒక పరిశ్రమ రావడానికి కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించంటే ఏ రకమైన చర్యలు లేకపోవడం వల్ల ఈరోజు నిరుద్యోగ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి తరుణంలో ఆశాజీవులుగా ఉన్నటువంటి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కానీ, నిరుద్యోగులు కానీ, మిగతా వాళ్ళంతా కూడా ఎంతో ఆసక్తిగా ఉన్నటువంటి పరిస్థితి, ఎంతో ఆశతో ఉన్నటువంటి పరిస్థితి, ఎంతో భవిష్యత్తును కోరుకున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో జరుగుతున్న ఈ సభ కాబట్టి నిరుద్యోగుల తాలూకా భాగస్వామ్యం భారీ ఎత్తున ఉంటుందని మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. వీళ్ళతో పాటు రైతులు కూడా గత ప్రభుత్వం కౌలు రైతుల విషయంలో మరి చేసిన మోసం, ఎంతోమంది మరి ప్రాణ నష్టం జరగడానికి ప్రధాన పాత్ర పోషించినప్పుడు తను సొంతంగా తన సినిమాల ద్వారా వచ్చిన డబ్బుని, తన కష్టార్జితం ద్వారా వచ్చే డబ్బుని, తన స్నేహితుల ద్వారా వచ్చే డబ్బుని, పార్టీకి మరి డొనేషన్స్ రూపంలో వచ్చిన డబ్బుని కౌలు రైతుల కుటుంబాలను ఆదుకోవడానికి మరి 30,000 కోట్ల రూపాయలు మరి ఆయన కేటాయించి 30,000 కోట్ల రూపాయలు కేటాయించి కౌలు రైతుల కుటుంబాలని ఆదుకున్న సందర్భం మనం చూడడం జరిగింది. ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఆలోచన చేయాల్సిన